Hi friends, welcome to Village Vlogs Telugu. ఈరోజు వివిటి ఛానల్లో మీకు ప్రగతి రిసార్ట్స్ లోపల ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం చూసినట్టయితే మనకు ఇక్కడ ఒక మేడి చెట్టు కింద అపురూపమైనటువంటి లక్ష్మీదేవితో మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఆయనకు ఇక్కడ ప్రతిరోజు పూజాధికారులు నిర్వహి నిర్వర్తిస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఈ చూస్తున్నటువంటి మేడి చెట్టుకు మేడి పళ్ళు కూడా ఉండడం మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో ఒక చెట్టు కింద ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. ఇక్కడ కింద ప్రకృతి నేలను చూసినట్టయితే దీనిని పేడతో అలికి అందమైన ముగ్గులు వేయడం జరిగింది. ఈ చెట్ల కింద లక్ష్మీ నరసింహస్వామి ఈ ప్రగతి రిసార్ట్స్లోకి ఎంటర్ అయిన తర్వాత విశిష్టత ఫ్రెండ్స్. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి ప్రతిరోజు నిత్యము హోమం నిర్వహి నిర్వర్తిస్తుంటారు మరియు వివిధ రకాల పూజాధికాలు నిర్వర్తిస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు చూసినట్టయితే అటు ఇటు కొబ్బరి మండలతో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రము ఈ స్థలాన్ని నుంచి నరసింహస్వామి వారి విశేషాలను మరియు ఈ యొక్క విగ్రహం దగ్గర ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను చూద్దాం friends. Stay connected with Village Vlogs Telugu channel.
ఏం చెట్టు?
Friends, ఇక్కడ చూసినట్టయితే మనకు ఈ చెట్టుకు మేడి పళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఈ చెట్టును పసుపు కుంకుమలతో అందంగా అలంకరించారు. ఇక్కడ పేడతో ముగ్గులు వేసి అందంగా అలంకరించారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఇది లక్ష్మీ నరసింహస్వామి వారిని మనకు ఎదురుగా ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా అద్భుతమైనటువంటి ఈ ప్రదేశాన్ని చూస్తే మనన మనం మైమర్చిపోతాం. ఇలాంటి ప్రదేశాలను చూడడం ఒక అద్భుతంగా భావించాలి ఫ్రెండ్స్. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ స్వామి నమః. ఇక్కడ మనకు అనునిత్యం ఒక జ్యోతిని వెలిగించి ఉంచుతారు. ఇక్కడ మనకు నరసింహస్వామి వారు లక్ష్మీదేవితో సహా మనకు దర్శనమిస్తారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు శేషతల్పంపై ఉన్నారు. ఇక్కడ మీరు లక్ష్మీమాతను చూడవచ్చు. ఆమె మనకు ప్రసన్న వదనం లోపల దర్శనమిస్తుంది ఫ్రెండ్స్.